చిత్ర పరిశ్రమ హీరోయిన్లలో ఒక్కొక్కరిది ఒక్కో పాలసీ. కొందరు కేవలం గ్లామర్ను మాత్రమే నమ్ముకొని పైకి వచ్చిన వారు ఉన్నారు. మరికొందరు నటనా ప్రతిభనే నమ్ముకుంటారు. వీరు గ్లామర్ జోలికి అస్సలు వెళ్లరు. ఇలాంటి కేటగిరీకి చెందిన నటినే sai pallavi. ఈ అచ్చ తమిళ అమ్మాయిల వైద్య వృత్తిలో పట్టభద్రురాలు అయినా నటనపై ఆసక్తి. దీంతో డాన్స్ లో శిక్షణ పొంది మొదట్లో చిన్న చిన్న పాత్రలు పోషిస్తూ టీవీ కార్యక్రమాల్లోనూ పాల్గొనేవారు. అలా అనుకోకుండా మలయాళంలో ప్రేమం చిత్రంలో ముగ్గురు కథానాయకుల్లో ఒకరిగా నటించే అవకాశం వరించింది. ఆ చిత్రంలో తన నటనతో మలయాళ చిత్ర పరిశ్రమనే కాకుండా దక్షిణాది సినిమానే ఆకట్టుకున్నారు. అలా కథానాయికగా ప్రారంభమైన sai pallavi కెరియర్ ఇప్పుడు బాలీవుడ్ వరకు వెళ్ళింది. ముఖ్యంగా తెలుగులో పలు విజయవంతమైన చిత్రాలు చేసిన ఈమె నెక్స్ట్ డోర్ అమ్మాయిగా ఇమేజ్ ను తెచ్చుకున్నారు. అందాల ఆరబోతుతో కాకుండా అభినయంతో రాణిస్తున్న అతి కొద్ది మంది నటీమణుల్లో sai pallavi ఒకరు. నిజం చెప్పాలంటే పెద్దగా మేకప్ కూడా వేసుకోరు. అంత సహజత్వంతో కూడిన నటనతో తన ప్రత్యేకతను చాటుకుంటున్నారు. తమిళంలోకి వడచెన్నై చిత్రంతో తెరంగేట్రం చేసిన sai pallavi ఆ తర్వాత సూర్యకు జంటగా ఎన్జీకే చిత్రంలో నటించారు. ఈమె నటించిన గార్గి చిత్రం మంచి విజయాన్ని సాధించింది. తాజాగా ఈమె శివకార్తికేయన్ సరసన నటించిన అమరన్ చిత్రం త్వరలో తెరపైకి రావడానికి ముస్తాబవుతుంది. అదేవిధంగా తెలుగులో నాగ చైతన్యకు జంటగా తండేలు చిత్రంలో, హిందీలో రామాయణం చిత్రంలో సీతగాను నటిస్తున్నారు. ఇప్పటి వరకు తన ప్రేమ గురించి కానీ పెళ్లి గురించి కానీ ఎక్కడా ప్రస్తావించిన sai pallavi తొలిసారిగా ఇటీవల ఒక భేటీలో తన ప్రేమ గురించి వెల్లడించారు. అందులో మహాభారతం ఇతిహాసంపై తనకు ఎంతో గౌరవం అని పేర్కొన్నారు. అందులో అర్జునుడి కుమారుడు అభిమన్యుడంటే తనకు చాలా ఇష్టమని చెప్పారు. గత 17 ఏళ్లుగా అభిమన్యుని గురించి చాలా విషయాలు చదివి తెలుసుకున్నానన్నారు. అలా ఒకటి కాదు రెండు కాదు 10 ఏళ్లుగా ఆయన ప్రేమిస్తున్నానని sai pallavi పేర్కొన్నారు. దీంతో ఈమె ప్రేమ వ్యవహారం మామూలుగా లేదుగా అంటూ నెటిజన్లు కామెంట్ చేస్తున్నారు.